గుంటూరు నగరం పశ్చిమ నియోజకవర్గం పరిధి మనం చూస్తున్నాం. ఇటు లక్ష్మీపురం సెంటర్ నుంచి ఇటుగా వెళ్ళినట్టయితే మనం చంద్రమౌళి నగర్ వెళ్తాం. ఆ తర్వాత కృష్ణానగర్ వెళ్ళిపోతాం. లక్ష్మీపురం మెయిన్ రోడ్ సెంటర్ నుంచి ఆచార్య NG రంగా నగర్ విగ్రహం నుంచి ఇటుగా వెళ్ళినట్టయితే మనం చంద్రమౌళి నగరు, తర్వాత కృష్ణానగర్ వెళ్ళిపోతాం. ఇది బాగా అభివృద్ధి చెందిన ఏరియాగా ఉంది చూడండి. గతం కంటే మిన్నగా ఈ చంద్రమౌళి నగరు బాగా అభివృద్ధి చెందిన ఏరియాగా మనకు కనిపిస్తుంది గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో. కృష్ణానగర్లో కూడా అక్కడక్కడ రోడ్ల పనులు జరుగుతున్నాయి. ఈ పనులకి గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గారు శ్రీమతి గల్లా మాధవి గారు ఇటీవల ఆ పనులు ప్రారంభోత్సవం చేశారు. ఏదైనా గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో పనులు వేగవంతం చేస్తున్నారు శ్రీమతి మాధవి గారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత గత 5 సంవత్సరాల నుంచి ఆగిపోయిన పనులన్నీ కూడా ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేస్తున్నారు. ఈ విధంగా అన్ని డివిజన్లో కూడా పనులు వేగవంతం చేస్తున్నారు గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో. గుంటూరు సిటీ మొత్తం మీదుగా కూడా కార్పొరేషన్ అధికారులు వెంటనే స్పందిస్తున్నారు. సమస్యల మీద వెంటనే స్పందించి పరిష్కారం చేసే దిశగా రోడ్ల పనుల మటుకి వేగవంతం చేశారని చెప్పాలి. ఏదైనా సరే గుంటూరు సిటీ మొత్తం కార్పొరేషన్ పరిధి కాబట్టి ఈ కార్పొరేషన్ భవిష్యత్తులో మెగా కార్పొరేషన్ అవుతుందని, గుంటూరు విజయవాడ రెండు జంట నగరాలుగా మారుతాయని, ఇట్లా మారినప్పుడు మరింత సుందర నందనవనంగా అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఉందని గుంటూరు ఎంపీ డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు తెలియజేస్తున్నారు. ఈ దిశగా కేంద్ర మంత్రిగా ఉన్నారు కాబట్టి వారు కూడా తన నిధుల నుంచి గుంటూరు నగరాన్ని మరింత అభివృద్ధి చేస్తారని కూడా చెప్తున్నారు. ఈ దిశగా అన్ని ఫ్లైఓవర్ బ్రిడ్జీలు నిర్మాణాలు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేస్తున్నారు. వచ్చే నెల నుంచి గుంటూరు ఫ్లైఓవర్ బ్రిడ్జీలు, శంకర విలాస్ బ్రిడ్జి కూడా నిర్మాణ పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఆ బ్రిడ్జిని పెద్దగా కొత్తగా ఏర్పాటు చేస్తున్నారు కదా, ఆ బ్రిడ్జి పనులు కూడా ప్రారంభిస్తారని చెప్తున్నారు. దీనికి సంబంధించిన చర్చలు జరుగుతున్నాయి. విధి విధానాలు రూపొందన జరిగిన తర్వాత మే నెల నుంచి శంకరవిలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. ట్రాఫిక్ ఏ విధంగా మళ్లించాలి, ఇక్కడ స్థానికంగా ఉన్న వ్యాపారులకి ఇబ్బంది లేకుండా ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎలా నిర్మాణం చేయాలనే దాని మీద సూచనలు, సలహాలు తీసుకుంటూ, ఇంజనీరింగ్ అధికారులు, మేధావుల సలహాలు, సూచనలు తీసుకుంటూ ప్రజలకి ఆమోదయోగ్యమైన విధంగా శంకరవిలాస్ బ్రిడ్జిని నిర్మాణం చేపడతామని కూడా డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు తెలియజేస్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్ తరాలకి ఇబ్బంది లేకుండా వచ్చే వచ్చే జనరేషన్కి అంటే రేపు వచ్చే సంవత్సరాలకి జనాభా పెరిగే దానికి అనుగుణంగా, అంటే పెరిగే జనాభాకి అనుగుణంగా నిర్మాణ పనులు ఉండాలని, భారీ ఎత్తున ఉండాలని, నిధులు ఎక్కువ కేటాయించాలని కూడా కొంతమంది ప్రజలు, మేధావులు, కొన్ని పార్టీల వారు విజ్ఞప్తి చేస్తున్నారు. ఏదైనా సరే ఎక్కువ బడ్జెట్ కేటాయించినట్లయితే శంకరవిలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి పెద్దదిగా నిర్మాణం చేయవచ్చని కూడా కొంతమంది సూచనలు ఇస్తున్నారు. చూడండి, ఇది కంకరగుంట పట్టాపురం చివర కంకరగుంట బ్రిడ్జ్ అనమాట. ఇది గతంలో నిర్మాణం చేశారు. అయితే ఇటీవల వీటికి రంగులు వేసి ఆధునీకరణ చేస్తున్నారు. చూడండి, మొత్తం రంగులు బొమ్మలు ఇలా వేస్తున్నారు. కంకరగుంట బ్రిడ్జి అనమాట ఇది. పైనుండి గుంటూరు పైనుంచి అటు వెళ్ళిపోవచ్చు. సత్తెనపల్లి వెళ్ళిపోవాలంటే ఈ రోడ్డు మీదుగా అటుగా వెళ్ళిపోతారు. ఇటుగా డైరెక్ట్ ముందు వెళ్తే మనం కలెక్టర్ ఆఫీస్ చూడొచ్చు అనమాట. పట్టాపురం శివారు ప్రాంతం కంకరగుంట బ్రిడ్జి అనమాట ఇది. డైరెక్ట్గా ఇటుగా వెళ్ళిపోతే మనం జిల్లా కలెక్టర్ గారి ఆఫీస్ వెళ్ళిపోవచ్చు కుడిచేపు వెళ్తే. ఏదైనా సరే గుంటూరు పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధి దిశగా ముందుకు దూసుకెళ్తుందని చెప్పాలి. చిన్న చిన్న పనులు కూడా వెంటనే పూర్తి చేస్తారని కూడా కార్పొరేషన్ అధికారులు తెలియజేస్తున్నారు గుంటూరు నగరపాలక సంస్థ.